యోహానువ్రాసినమొదటిపత్రిక
యోహాను రాసిన పత్రిక
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
ఏడవ వచనం నుండి
ఏడవ వచనం నుండి
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
పదిహేనవ వచనం వరకు.
పదిహేనవ వచనం వరకు.
ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము.
ప్రియులారా, మనము ఒకరినొకరు ప్రేమింతుము.
ఏలయనగా
ఏలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది.
ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును
ప్రేమించుచున్న ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి.
దేవుడు ప్రేమ స్వరూపి.
ప్రేమ లేనివాడు
ప్రేమ లేనివాడు
దేవుని ఎరుగడు.
దేవుని ఎరుగడు.
మనము ఆయన ద్వారా జీవించునట్లు దేవుడు తన
మనం ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను.
అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ
దీనివలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడిన.
ప్రత్యక్షపరచబడెను. దేవుని ప్రేమించితిమని కాదు,
మనం దేవుని ప్రేమించుదామని
తానే మనలను ప్రేమించి
తానే మనల్ని ప్రేమించి మన పాపములకు
మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు
ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
ఇందులో ప్రేమ ఉన్నది.
ప్రియులారా, దేవుడు మనలను
ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగు ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపవలె ప్రేమింపబద్ధులమై ఉన్నాము.
ఎలాగూ ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఏ మానవుడును
ఏ మానవుడును దేవుని ఎప్పుడును చూచి ఉండలేదు.
దేవుని ఎప్పుడును చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల
మనం ఒకరినొకరు ప్రేమించిన
దేవుడు మన యందు
దేవుడు మన యందు నిలిచి ఉండును.
నిలిచియుండును. ఆయన ప్రేమ
ఆయన ప్రేమ
మన యందు సంపూర్ణమగును.
మన యందు సంపూర్ణమగును.
దీని వలన మనము
దీని వలన మనము
ఆయన యందు నిలిచి ఉన్నామనియు
ఆయన యందు నిలిచి ఉన్నామని
ఆయన మన యందున్నాడనియు
ఆయన మన యందు ఉన్నాడని
తెలుసుకొనుచున్నాము.
తెలుసుకుంటున్నాము.
ఏలయనగా
ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు.
ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుగా ఉండుటకు పంపి ఉండుట
ఉండుట మేము చూచి
మేము చూసి
సాక్ష్యమిచ్చుచున్నాము.
సాక్ష్యం ఇచ్చుచున్నాము.
యేసు దేవుని కుమారుడని
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు.
ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. వాడు దేవుని యందున్నాడు.
వాడు దేవుడి యందు ఉన్నాడు.